నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరనెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను,
మరి యెహోవా ఇట్లా అన్నాడు, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. ప్రజలు. కావున
చాలు. మొదటిగా చెడిపోయిన వారు, రెండోదిగా
నియమించిన
అక్కడంటే అక్కడ 8వ వచనంలో నియమించిన త్రోవ నుండి తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను ఏం చేసుకున్నారంట అంటే దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని విడిచిపెట్టి వేరొక దానికి స్థానం ఇస్తే, అందుకని చెప్పిందక మన హృదయంలో దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని వేరే దానికి ఇచ్చినప్పుడు, ఆల్రెడీ దేవునికి అప్పుడు దాకా దేవునికి స్థానం ఇచ్చారు, ఇచ్చిన స్థానాన్ని వాళ్ళు ఏం చేసుకున్నారంట?
నేను వారిని తమ చేసుకుని
కోల్పోయారు. అక్కడ చెప్తున్నమాట, దూడం చేసుకొని దానికి సాగిలపడి బలి అర్పించి ఇప్పుడు ఏం చేస్తున్నారంట?
బలినర్పించి, ఓయి ఇశ్రాయేలు,
ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడినా?
ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన ఇదే అని చెప్పుకొనిరి.
ఇప్పుడు ఏమని చెప్పుకున్నారంట? దూరం చేసుకొని మమ్మల్ని అక్కడి నుంచి రప్పించిన దేవుడు నువ్వే అని చెప్పి దేవునికి వలసిన స్థానాన్ని విడిచిపెట్టేసేసి ఆ దూడకు వాళ్ళు ఏం చేస్తున్నారంట? సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. కాబట్టి దేవుని కోపము వాళ్ళ మీద ఏం చేస్తుందంట? రగులుకుంటుందండి. అంత మాత్రమే కాదు, ఇప్పుడు చెప్తాడు ఇక్కడ 10వ వచనంలో, ఇదిగో వారు లోబడిన ప్రజలు.
కావున
9వ వచనం చదవండి ఒకసారి. 9వ వచనం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
మరి యెహోవా ఇట్లా అన్నాడు, నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను, ఇదిగో వారు లోబడనోళ్ళని, వారు లోబడతల్లా, కాబట్టి నీవు ఊరకుండము, నా కోపము వారి మీద ఏమైందంట?
ప్రజలు. కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును.
మండిందంట. దేవుని కోపం మన మీద మండుకుంటుందండి. దేవుని కోపం మన మీద మండకుండా ఉండాలి అంటే ఇప్పుడు కింద చెప్తాడు అక్కడ 11వ వచనంలో, యెహోవాను మోషే ఏం చేశాడు తెలుసా? బతిమాలుకోనెను రాశాడు. చదివిన మాట ఒకసారి.
మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొనగా,
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే తెలుసా? ప్రభువులో చేసే ముందు దేవుణ్ణి ఏం చేసుకోవాలంట? బతిమాలుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, ఏ ఏ విషయాల్లో నీకు నేను కోపం రేపుతున్నాను, ఏ ఏ విషయాల్లో నీకు కోపం రగిలిస్తున్నాను, నన్ను క్షమించు ప్రభు అని చెప్పి ఆయన మనం ఏం చేసుకోవాలంట? బతిమాలుకోవాలి. ఎప్పుడైతే దేవుని దగ్గర మనం బతిమాలుకుంటామో, ఆయన దగ్గర క్షమాపణ కోరతామో, ఆయన కోపం ఏమైతే తెలుసా? నిమిషం మాత్రమే ఉంటుందండి. ఆయన కోపం ఏమైందంట? నిమిషం మాత్రమే ఉంటుంది. చదవండి ఒకసారి అక్కడ 11వ వచనం.
మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన,
యెహోవా, 12వ వచనం కూడా చదవండి. 12వ వచనం కూడా చెప్తాడు అక్కడ. ఆయన కోపం ఎలా విడిచిపెట్టాడు చెప్తాడు. దేవుడు అంటే తన కోపాన్ని ఎలా విడిచిపెట్టాడు చెప్తాడు అక్కడ.
నీవు మహాశక్తి వలన, బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా?
నీవు మహాశక్తి వలన, బాహుబలం వలన ఐగుప్తు దేశముల నుండి వారిని రప్పించగా నీ ప్రజల మీద నీ కోపం ఎందుకు మండుతుంది అయ్యా? నువ్వేగా వాళ్ళని రప్పించింది, నీ ప్రజలే కదా, ఒక్కసారి దయ చూపించని చెప్పి మోషే వారి నిమిత్తం ఏం చేస్తున్నాడు? బతిమాలుకుంటున్నాడంట. ఆ తర్వాత
ఆయన కొండలలో వారిని చంపునట్లును, భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లు కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను?
చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లు కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తుల్ని ఎలా చెప్పుకోనవలెను?
నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని
నీ కోపాగ్ని నుండి మల్లుకొని
నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక
నీవు నీ ప్రజలను కీడు చేయక
దాని గూర్చి సంతాపపడుము.
దాని గురించి ఏం చేయమంటున్నాడు దేవుణ్ణి? ఇప్పుడు చెప్తాడు ఇక్కడ 14 వచనంలో, అంతటా యెహోవా తన ప్రజలకు చేస్తని చెప్పిన కీడును గూర్చి ఏం చేశాడంటే దేవుడు సంతాపడ్డాడు.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసినని సంతాపపడెను.
తన కోపాన్ని ఏం చేసుకున్నాడంటే దేవుడు రగులు పుచ్చుకోకుండా సంతాన్ని తగ్గించుకున్నాడు, కోపాన్ని చల్లార్చుకున్నాడండి. దేవుని కోపం రగిలించుకుంటా ఎందుకు మనం దేవుని కోపాన్ని రగిలిస్తున్నాము? ఆయన కోపాన్ని మనం రగిలించుకోకుండా ఆయన కోపాన్ని మనం ఏం చేసుకోవాలంట? చల్లార్చుకోవాలి. ఇంతకుముందు చెప్పిన దానికి కంటిన్యూషన్ మళ్ళీ చెప్తాను మీకు, ఒకసారి లైవ్ కట్ అయింది కాబట్టి. మొదటిగా ఎందుకు ఆయన కోపం మన మీద రగులుకుంటుందంటే ఆయన విడిచిపెట్టినప్పుడు ఆయన కోపం మన మీద రగులుకుంటుందండి. రెండోదిగా ఆయన కోపం ఎప్పుడు రగులుకుంటుందంటే నిబంధనను మీరినప్పుడు ఆయన కోపం రగులుకుంటుంది.
మీరు
మూడోదిగా ఎందుకు ఆయన కోపం రగులుకుంటుందంటే చేసిన మేలుకు తగినట్లుగా ప్రవర్తించకపోతే ఆయన కోపం మన మీద రగులుకుంటుంది.
చేసిన
నాలుగోదిగా మనం చూస్తున్నాము, దేవుని సేవకులైన వారిని దూషించి హింసించి ఆయన వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు ఆయన కోపం మన మీద రగులుకుంటుంది. ఐదోదిగా మనం చూస్తున్నాము, దేవుని సేవకులైన వారిని లేక దేవుని మీద ఏ వ్యక్తి అయితే సనుగుతాడో ఆ సనుగిన వ్యక్తి మీద దేవుని కోపం ఏమైందంటే రగులుకుంటుందని చూసాం. ఆరోదిగా మనం చూస్తున్నాము, ఆయన కోపం ఎందుకు రగులుకుంటుందంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన హృదయంలో దేవునికి ఇవ్వలసిన స్థానాన్ని విడిచిపెట్టేసి వేరే దానికి స్థానాన్ని ఇస్తే ఖచ్చితంగా ఆయన కోపాన్ని మన మీద ఏం చేయబడిందంట? రగులుకుంటుంది. ఇంతకు చెప్పిన దానికి ముందు ఇప్పుడు ఇది కంటిన్యూషన్ అండి, ఎందుకంటే లైవ్లో కట్ అయిపోయింది. ఇప్పుడు రెండవ జనాలు ఫోన్ చేస్తే ఆటోమేటిక్గా లైవ్ ఏమైపోయింది అంటే కట్ అయిపోతా ఉంటుంది. ఇక ఏడో సంగతి చూద్దాం. ఆఖరిగా ఏడోదిగా ఎందుకు ఆయన కోపము మన మీద రగులుకుంటుందంటే దేవుని యొక్క వాక్యంలో చాలా స్పష్టంగా చెప్పాడు దేవుడు. ఆఖరిగా నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 18వ వచనం, 17, 18 వచనాలు.
అంతటా యూదుల ప్రధానులను
నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయము 17, 18 వచనాలు వస్తే దేవుని కోపం ఎందుకు మన మీద రగులుకుంటుందో ఈ మాట చూసి మనం ప్రభువుల చేవేద్దాం. చదవంటాడు అక్కడ,
అంతటా యూదుల ప్రధానులను
అంతటా యూదుల ప్రధానులను నేను ఎదురాడి
నేను ఎదురాడి విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి,
విశ్రాంతి దినమున నిర్లక్ష్య పెట్టి మీరెందుకు ఈ దుష్కార్యము చేయుదురు?
మీరెందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? మీ పితరులను ఇట్లు చేసి
మీ పితరులు కూడా ఇలా చేశారు కాబట్టి
దేవుని యొద్ద నుండి మన మీదకి
దేవుని యొద్ద నుండి మన మీదకి ఈ పట్టణస్థుల మీదకి కీడు రప్పించలేదా?
ఈ పట్టణస్థుల మీదకి కీడు రప్పింపలేదు. అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి
ఇక్కడి నుంచి అండి, అయితే మీరు విశ్రాంతి దినమున నిర్లక్ష్య పెట్టి ఇశ్రాయేలు మీద కోపము.
ఇశ్రాయేలుల మీదకి కోపము మరి అధికముగా చెప్పి
చాలు. దేవుని కోపం ఎందుకు రగులుకుంటుంది తెలుసా? ఆఖరిగా విశ్రాంతి దినాన్ని
నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం పెట్టు. వెళ్ళొచ్చులే, చేయొచ్చులే, 2 పాటలు అయిపోతాయిగా.
418 12 పేజీ 412.
చూసినట్లయితే దేవుని యొక్క కోపము ఎందుకు రగులుకుంటుందంటే అండి, విశ్రాంతి దినాన్ని ఏం చేసుకోవాలంట?
విశ్రాంతి నిర్లక్ష్యం.
నిర్లక్ష్య పెట్టినాం.
రావట్లేదు సార్.
6 దినాలు ఏం చేస్తారు? పని చేస్తున్నాం. 7 దినం కూడా ఏం చేస్తున్నారు? ఇంకెక్కువ పని చేస్తున్నారు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, విశ్రాంతి దినాన్ని ఏం చేసుకోకూడదంట?
నిర్లక్ష్యం.
నిర్లక్ష్య పెట్టకూడదు. దేవుని యొక్క విశ్రాంతి దినాన్ని ఏ వ్యక్తి నిర్లక్ష్య పెడతాడో ఆయన కోపము మన మీదకి ఏం చేసిందంట? రగులుతుంది. ఎందుకు తెలుసా? కొత్త నిబంధనలు రాయబడింది, ఆయన విశ్రాంతి దినం అంట పరిశుద్ధమైంది. ఆయన సన్నిధిలో చేరి సమాజంగా కూడి ఆయన సన్నిధిని మనం ఏం చేయాలంటే ఆయన ఏం చేశారంట? ఆరాధించాలి, కనపరచాలి. ఆయన ఇచ్చే లేఖన భాగాల ద్వారా నీవు నేను సరి చేసుకుని చక్కపరుచుకోవాలి. అయితే నీవు నేను ఏం చేస్తున్నామంటే ఏం చేయట్లేదంట? విశ్రాంతి దినాన్ని ఏం చేస్తున్నామంట? నిర్లక్ష్య పెడుతున్నామంట. ఊర్లో ఎప్పుడు వెళ్తామో తెలుసా? ఆదివారం పూట. పెళ్ళిళ్ళు ఎప్పుడు వస్తాయి తెలుసా? ఆదివారం పూట. మీటింగ్లు ఎప్పుడు వస్తాయి? బయట ఆఫీసులో మీటింగ్లు పెడతారు. ఆ మీటింగ్లు ఎప్పుడు పెడతారు తెలుసా? ఆదివారం పూటే. ఏ శనివారం సాయంత్రం పూట పెట్టుకోవచ్చుగా. ఒక పూట మేము పెట్టేసేసి మధ్యాహ్నం నుంచి డ్యూటీకి సెలవు ఇచ్చి అప్పుడు పెట్టుకోవచ్చు కదా డ్యూటీ మీటింగు పెట్టరు. ఆదివారం పూట కాబట్టి అందరూ వస్తారని చెప్పేసి అప్పుడు పెడతారు మీటింగ్. ఆదివారం పూట ఏం చేస్తారంటే అన్ని పనులు అప్పుడే పెడతారు. ఊర్లు వెళ్తాకి, చుట్టాలింటికి వెళ్తాకి, లేకపోతే బంధువుల ఇంటికి వెళ్తాకి. ఆదివారం పూట ఏం చేస్తారంటే దేవుని సన్నిధి ఏం చేస్తారంట? నిర్లక్ష్యం పెడతారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే దేవుని సన్నిధి నిర్లక్ష్యం ఎలా చేస్తారంటే శుభ్రంగా తినేసేసి పడుకొని అప్పుడు రావడం. దేవుని సన్నిధిని ఎప్పుడైతే నిర్లక్ష్య పెడతామో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆయన కోపము మన మీద ఏం చేస్తుందంట? ఇప్పుడు మనం చేయాల్సింది ఏం తెలుసా? కీర్తనలు 2వ అధ్యాయం ఆఖరి వచనం చెప్పినట్టుగా ఆయన కోపం మన మీద రగులుకోకుండా ఉండాలి అంటే కుమారుణ్ణి మనం ఏం చేసుకోవాలంట? ముద్దు పెట్టుకోవాలంట. ఆ కుమారుడు ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ముద్దు పెట్టుకోవడం అంటే అర్థం ఏంటంటే హత్తుకోవడం, ఆయన దగ్గర సాగిలపడటం, ఆయన దగ్గర క్షమాపణ కోరటం. ఏ వ్యక్తి అయితే ఆయన దగ్గరికి వచ్చి క్షమాపణ కోరతాడో, ఆయన బతిమాలుకుంటాడో, ఆయన కోపం ఏం చేస్తాడంట? రగులుకోకూడదు. చదవండి ఒకసారి మాట.
ఆయన త్వరగా రగులుకొనును.
ఆయన కోపం త్వరగా రగులుకొను.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి,
కుమారుణ్ణి ఏం చేసుకోవాలంట? ముద్దు పెట్టుకోండి.
లేని యెడల ఆయన కోపించును.
లేని ఎడల ఆయన ఏం చేస్తాడంట? అందుకని ఇప్పుడు యోబు గ్రంథంలో చెప్తాడు. ఇక్కడ యోబు చెప్తున్నాడు, దేవుడు ఏమని చెప్తున్నాడు? నీవైతే యుక్తమైన దాన్ని పలికితవి, కానీ నీ స్నేహితులు ఏం చేయలేదు, యుక్తమైన దాన్ని పలకలేదు.
యుక్తమైనది
కాబట్టి నా కోపము వాళ్ళ మీద ఏం చేయబడిందంట? చదవండి ఒకసారి 42 అధ్యాయం 7వ వచనం.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలిఫాజుతో ఇలా సెలవిచ్చాడు, నా సేవకుడైన ఎలిఫాజు యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైన దాన్ని ఏం చేయలేదంట, పలకలేదు గనక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీద రగులుకొని మండుచున్నది.
మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు కనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
ఎప్పుడైతే మండుతుంది అన్నాడో ఇప్పుడు యోబు ఏం చేశాడు తెలుసా? వారి నిమిత్తము, కింద వచ్చి చెప్తాడు ఇక్కడ, వారి నిమిత్తము యెహోవా సన్నిధిని ఏం చేశాడంట? ప్రార్థన చేయగా. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు అంట తన కోపాన్ని ఏం చేసుకున్నాడంట? మరలా వాళ్ళ యథార్థమైన స్థితిలో తీసుకొచ్చేసాడు. ఈ మాట చూసినట్లయితే 7 ప్రాముఖ్యమైన మాటలు మనం చూసాం. దేవుని కోపం ఎందుకు వచ్చింది, ఎందుకు రగులుకొంటదంటే త్వరగా చెప్పండి ఒకసారి. మొదటిగా ఎందుకు వచ్చిందంట? ఎందుకు వచ్చిందంట?
ఆయన విడిచిపెట్టు,
ఆయన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన కోపం రగులుకుంటుంది. రెండోది ఎప్పుడు వచ్చిందంట?
ఆయన నిబంధనలు మీరినప్పుడు, ఆయన మేలుకు తగినట్లు ప్రవర్తించడం, దేవుని దాసులను ఎగతాళి చేసి
ఆయన నిబంధనలను మీరినప్పుడు. మూడోది మేలుకు తగినట్లుగా ప్రవర్తించకపోతే. నాలుగోది దేవుని సేవకులైన వారిని ఎగతాళి చేసి హింసించి దూషించి ఆయన వాక్యాన్ని తృణీకరిస్తే కనుక ఆయన కోపం రగులుకుంటుంది.
తృణీకరించి దేవుని
ఐదోదిగా సనుక్కున్నప్పుడు ఆయన కోపం రగులుకుంటుంది.
ఆయన సేవకులు సణుక్కున్నప్పుడు
ఆరోది
ఆయన హృదయంలో దేవుని
దేవునికి ఇవ్వలసిన స్థానాన్ని వేరొకరికి ఇచ్చినప్పుడు ఆయన కోపం ఆటోమేటిక్గా ఖచ్చితంగా రగులుకుంటుంది. ఏడోదిగా ఎప్పుడు దేవుని కోపం వచ్చిందంట? ఎప్పుడు రగులుకుంటుందంట?
విశ్రాంతి నిర్లక్ష్యం.
విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్య పెడితే. మోకరించండి, మోకరించండి. అందుకనే ఆయన కోపం మన మీద రగులుకోకుండా ఉండాలని కుమారుడైన ప్రభు యేసుక్రీస్తు వారు తండ్రికి మనకు మధ్యగా మధ్యవర్తిగా ఆయన భూలోకానికి వచ్చి అడ్డుపడ్డాడంటండి. ఆయన కోపం మన మీద రగులుకోకుండా ఆయన అడ్డుపడ్డాడంట. ఆయన కోపం మన మీద రగులుకోకుండా అడ్డుపడి ఆ కోపానికి నివారణ చేసాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఒకవేళ ఆయన కోపం కనుక మన మీద రగులుకుంటే కనుక ఈ దినాన మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళమో ఒక్కసారి పరీక్ష చేసుకొని యోగ్యమైన రీతిలో ప్రభువుల చేయవేద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించింది కాక.